అందరికీ నమస్కారం. మరో 48 గంటల్లో సింహరాశి వారికి అంతులేని అదృష్టం. లక్షలు కాదు, ఏకంగా కోట్లు సంపాదిస్తారు. మరి సింహరాశి వారికి మరో 48 గంటల్లో ఏ విధంగా అదృష్టం అనేది రాబోతోంది? వీరు కోట్లు సంపాదించేటటువంటి పరిస్థితులు ఎలా వీరి యొక్క జీవితంలో రాబోతున్నాయి? మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా ఒక్కొక్కసారి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. అది అనుకోని విధంగా వస్తుంది. ఆల్ ఆఫ్ the sudden, ఊహించని విధంగా రాత్రికి రాత్రి వారి యొక్క జీవితం మలుపు తిరిగిపోతూ ఉంటుంది. ఈ మలుపు ఒక్కొక్కసారి అంతులేనిదిగా అదృష్టంగా మారుతుంది. ఒక్కొక్కసారి ఊహించని దురదృష్టంగా మారుతుంది. మరి అలాంటిది సింహరాశి వారికి మరో 48 గంటల్లో ఊహించని అంతులేని అదృష్టం అనేది వీరి సొంతం కాబోతోంది. వీరు సంపాదించే సంపాదన అమాంతంగా పెరిగిపోబోతోంది. మరి వీరి యొక్క లైఫ్లో ఏర్పడబోయేటటువంటి ఆ పరిస్థితులకు కారణం ఏంటి? మరి ఇలాంటి పరిస్థితులు సింహరాశి వారు ఏ విధంగా వారి యొక్క లైఫ్ని ముందుకు తీసుకెళ్తాయి? ఇదంతా కూడా మనం చూసేద్దాం. సింహరాశి జాతకులకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం ప్రకారం కెరియర్ అనేది అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరి ఆరోగ్య పరిస్థితి కూడా సాధారణంగానే కనిపిస్తూ ఉంది. ఎక్కువ ఖర్చు వీరు ఆరోగ్యం మీద పెట్టాల్సినటువంటి పరిస్థితులు అయితే గోచరించటం లేదు. వీరి ఆరోగ్యపరంగా వీరు చాలా చక్కగా ఉంటారు. కెరియర్ పరంగా ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల్ని వీరు అధిగమిస్తారు. ఊహించని విధంగా మరో 48 గంటల్లో ఈ సింహరాశి వారికి వారి యొక్క ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో ప్రమోషన్ రావటంతో పాటు వారు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ రావటంతో వీరి యొక్క కెరియర్ ఊపందుకుంటుంది. ఈ ట్రాన్స్ఫర్స్ కమ్ ప్రమోషన్స్ అనేవి రెండేళ్లకొకటి చొప్పున వీళ్ళ యొక్క జీవితాన్ని పలకరించబోతున్నాయి. తద్వారా వీరు ఊహించినటువంటి ఆర్థిక సంపద అనేది వీరికి కలగబోతోంది. దీంతో పాటు ఉద్యోగంతో పాటుగా అదనపు ఆదాయం కోసం వీరు కొత్త వ్యాపారాల్లోనికి కూడా దిగుతారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తూ దానిపై వచ్చే ఆదాయంతో కూడా వీరు సంపదను చాలా చక్కగా సంపాదించుకోబోతున్నారు. అంటే ఊహించని విధంగా డబ్బు సంపాదన అనేది వీరికి రాబోతోందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే జాబ్ కోసం అప్లై చేసుకుని ఉన్నారో అలాంటి వారు కూడా చాలా చక్కటి శుభవార్త అనేది వినబోతున్నారు. వీరు అప్లై చేసుకున్న కంపెనీస్ లో మంచి మంచి ప్యాకేజెస్ తో వీరికి జాబ్ రావడం అనేది జరుగుతుంది. ఈ జాబ్ రావటంతో వాళ్ళు అనుకోని విధంగా వచ్చినటువంటి అదృష్టం అనేది వీరి యొక్క లైఫ్ ని పలకరిస్తుంది. ఈ ఉద్యోగం రావటం వెను వెంటనే పెళ్లి కాక ఇబ్బంది పడుతున్న వారికి ఈ ఉద్యోగంతో పాటుగా పెళ్లి జరగటం, పెళ్లి కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వీళ్ళకి జీవిత భాగస్వాములు రావటం, ఇవన్నీ కూడా వీరికి ఊహించని అదృష్టాన్ని తీసుకురాబోతున్నాయి. అంతులేని సంపద వీరి సొంతం కాబోతోందని చెప్పుకోవచ్చు. ఇక ఎన్నాళ్లగానో పెళ్లి అయి పిల్లలు లేక బాధపడుతున్నటువంటి, అంటే సంతతి లేక బాధపడుతున్నటువంటి సింహరాశి వారు అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. వీరు బిడ్డలు కలుగుతారు అనే శుభవార్త వినడంతో పాటు కలిగే బిడ్డల ద్వారా వీరికి అదృష్టం అనేది వీరి యొక్క జీవితాన్ని పలకరించబోతోంది. వీరు ఎప్పుడైతే ఈ శుభవార్త వింటారో అప్పటి నుంచే వీరి యొక్క లైఫ్లో వస్తున్నటువంటి డ్రాస్టిక్ చేంజెస్ ని వీళ్ళు చూస్తారు. ఊహించనటువంటి ఈ పరిణామాలు వీరి యొక్క జీవితాన్ని ఆర్థికపరమైన అభివృద్ధిలోనికి తీసుకువెళతాయి. వీరు ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు. ఈ యొక్క బిడ్డలకు సంబంధించిన శుభవార్త విన్న దగ్గర నుంచి వ్యాపారపరంగా శుభవార్తలు వింటారు. అంతేకాకుండా వీరికి పెండింగ్ లో ఉన్నటువంటి పనులు పూర్తవడంతో పాటుగా పెండింగ్ లో ఉండిపోయినటువంటి కోర్టు వివాదాల్లో ఉన్నటువంటి ఆస్తిపాస్తులు వీరి చేతికి రావడం లేదా వీరికి అనుకూలంగా తీర్పులు రావడం అనేది జరగడం వల్ల సింహరాశి జాతకులు అంతులేని అదృష్టంతో చాలా సిరి సంపదలతో తులతూగబోతున్నారని చెప్పుకోవచ్చు. గ్రహాలలో మార్పులు, గ్రహగతులలో మార్పుల వలన సింహరాశి వారికి అదృష్టం అనేది వీరి యొక్క జీవితాన్ని పలకరించబోతోంది. అది ఎంతో సమయం దూరంలో లేదు. మరొక్క 48 గంటల్లో వీరి యొక్క లైఫ్ ని ఈ యొక్క అంతులేని అదృష్టం అనేది పలకరించబోతోందని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక సింహరాశి వారికి అనుకోని విధంగా వచ్చేటటువంటి ఈ అదృష్టం వల్ల పెండింగ్ లో ఉన్నటువంటి పనులని పూర్తి చేస్తారు. అంటే ఏంటి, వీరు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తూ మధ్యలో ఆపేసిన ఇండ్లను పూర్తి చేసుకుంటారు. అగ్రిమెంట్స్ మీద కొనడానికి భూములకు డబ్బు కట్టి ఆపేసినటువంటి ఆ అగ్రిమెంట్స్ లో ఉన్నటువంటి భూముల్ని పూర్తిగా అమౌంట్ పే చేసి వీరి సొంతం చేసుకుంటారు. ఇలా అనేక విషయాలలో వీరు సగం పనులు చేసి ఆపేసినవి ఉన్నాయి. కారణం ఏంటంటే గ్రహ గోచారం అనేది బాగోక వీరి చేతిలో డబ్బున్నా కొనలేని పరిస్థితి, లేదు కొనాలి అనుకున్న డబ్బు పూర్తిగా సమకూరని పరిస్థితుల్ని ఎదుర్కొని సింహరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డారనే చెప్పుకోవాలి. మరి అలాంటి ఈ సింహరాశి వారికి అనుకోని రీతిగా వస్తున్నటువంటి ఈ అదృష్టం అనేది వీరిని అంతులేని విధంగా లక్షాధికారులను చేయబోతోంది. వీళ్లు సంపాదించే డబ్బు చక్కటి ఇన్వెస్ట్మెంట్ చేయటం ద్వారా లక్షల్ని కోట్లు చేసుకునేటటువంటి తెలివితేటలతో వీరు చక్కగా ఎదుగుతారని చెప్పుకోవచ్చు. లక్షలు కాదు ఏకంగా కోట్లు అంటే వెంటనే మేము కోటీశ్వర్లం అయిపోతామా అని ఎవరికైనా అనుమానం రావచ్చు. అలా కాదు, మీరు కొన్నటువంటి భూముల విలువ పెరగవచ్చు, మీరు కొన్న షేర్స్ విలువ పెరగవచ్చు. ఇలా అనుకోనటువంటి పరిస్థితులు అనేవి ఎదురు అవటం వలన, మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ప్రాఫిట్స్ రాబట్టడం వలన మీరు కోటీశ్వరులుగా మారేటటువంటి, ఎదిగేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. మరి అలాంటి యొక్క సింహరాశి వారికి ఊహించని విధంగా వస్తున్న ఈ పరిణామాలనేవి చాలా సంతోషాన్నిస్తాయని చెప్పవచ్చు.
అంతేకాకుండా కుటుంబంలో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి ప్రతి ఒక్క అవసరతను తీర్చేటటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క సింహరాశి వారు ఉంటారు. ఇప్పటి వరకు ఏ విషయంలోనైనా అందరూ అడిగినవి అందరికీ సమకూర్చలేక బాధపడినటువంటి ఈ యొక్క సింహరాశి వారు ఇప్పుడు మాత్రం పరిస్థితులు పూర్తిగా విభిన్నమైనటువంటి స్థితిగతుల్లోకి వచ్చేయటం వలన ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి, దాంతోపాటు పరిపుష్టి కలగడం వలన వీరు కుటుంబ సభ్యులు ఎవరు ఏది అడిగినా చేసేటటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఇక తల్లిదండ్రులుగా ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి వారు వారి యొక్క బిడ్డల చదువుల విషయంలో కానివ్వండి, పెళ్లిళ్ల విషయంలో కానివ్వండి, కెరియర్ ని సెట్ చేసే విషయంలో కానివ్వండి, డబ్బు పరంగా పడ్డ ఇబ్బందుల నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చు. ఆర్థికాభివృద్ధి, ఆర్థిక పరిపుష్టి లభించటంతో సింహరాశి వారు వారి యొక్క బిడ్డల జీవితాలని పూర్తిగా మార్చేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. వాటిలో సఫలీకృతులవుతారని కూడా చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా సింహరాశిలో వివాహం జరక్క ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి మంచి సంబంధాలు రావటం, అంతేకాదు ఆ సంబంధాల వల్ల వీరు పూర్తిగా అదృష్టవంతులుగా మారడం అనేది జరగడం ఖచ్చితంగా ఈ సింహరాశి వారు చూస్తారు. వీరి జీవిత భాగస్వామి ద్వారా వీరు ఆర్థికంగా చాలా ఎదుగుతారు. వారి యొక్క సహకారంతో వీరు ఆర్థికపరమైనటువంటి జీవితంలో కావలసినటువంటి పరిపుష్టిని పొందుతారని చెప్పుకోవచ్చు. వీరు దాచినటువంటి సొమ్ము ఏదైతే ఉందో అది చాలా చక్కటి రిజల్ట్ తీసుకురావటం, అంటే చాలా బాగా పెరగడం, వాళ్ళు పెట్టిన పెట్టుబడులు పెరగడం. ఇక అదే విధంగా వీరు సేవింగ్స్ ని కూడా బాగా స్టార్ట్ చేస్తారు. నార్మల్ గా సేవ్ చేసేదానికంటే కూడా కొంచెం ఎక్కువగానే సేవింగ్స్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ సేవింగ్స్ ద్వారా వీరు ఊహించినటువంటి మార్పులని వీరి యొక్క జీవితంలో చూస్తారు. అనేక రూపాలలో వీరి యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మారుతుంది. వీరు సేవింగ్స్ వైపుగా కూడా అడుగులు వేయటం వల్ల, అంటే వీరికి వచ్చేటటువంటి ఆదాయం పెరగడంతో సేవింగ్స్ వైపు వీళ్ళ యొక్క అడుగులు వేస్తారు. ఈ సేవింగ్స్ అనేవి వారు ఇప్పుడు మొదలు పెట్టడం, అవి వారి యొక్క తరువాతి జీవితంలో ఉపయోగపడటం జరుగుతూ ఉంటుంది. ఇలా వీరు ఆర్థిక ప్రణాళికతో ముందుకు వెళితే వీరికి వచ్చిన అదృష్టాన్ని ఒడిసి పట్టి జాగ్రత్తగా ఈ అదృష్టం నుంచి వీరు డబ్బు సంపాదించాలని అనుకుంటే ఖచ్చితంగా కోట్లు సంపాదించడం జరుగుతుంది. వచ్చిన డబ్బు మొత్తాన్ని కూడా పాడు చేయకుండా, అనవసరపు ఖర్చులు చేయకుండా ఎప్పుడైతే జాగ్రత్త చేసుకుంటారో ఆటోమేటిక్గా సింహరాశి వారికి అంతులేని అదృష్టంతో లక్షలు కాక కోట్లు సంపాదించేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పవచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.